మీరు నిజంగానే సార్, నేను అబద్ధం కాదు, మిమ్మల్ని మీ ఫ్యామిలీని చూస్తే నిజంగా one can really gain confidence. అంటే ఒక డిటర్మినేషన్తో దెబ్బలు తిన్నా కూడా అలా నిలబడితే గ్యారంటీగా ఫైనల్ సక్సెస్ మందే అని చెప్పడానికి మీ ముగ్గురు ఫోటోలు పెడితే చాలు. ఎందుకంటే because I know personally very well మీరు మీరు ఎదుర్కొన్న హార్డ్షిప్స్ కానీ పడ్డ, అంటే అన్నీ ఉన్నా కూడా కొన్ని చికాకుల్ని దాటుకోవడం చాలా కష్టం.
అవును, అవును,
అవన్నీ దాటారు మీరు. చాలా పైగా ఇక్కడ కన్నడ, తమిళ్
తమిళ్ తమిళ్ కూడా ఉంది. తమిళ ఎందుకంటే తెలియకుండా మనం పుట్టి పెరిగింది చెన్నై, తెలియకుండా ఇండస్ట్రీ అన్ని ఇండస్ట్రీలు ఒక మిక్స్డ్గా ఉండేవి
అంతే కదా. ఒక ఏవిఎంలోకి వెళ్తే అన్ని లాంగ్వేజ్ జరుగుతుండేవి.
అన్ని లాంగ్వేజ్ జరుగుతూ ఉండేవి. అలా చూసిన చూసుకుంటూ వచ్చి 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 ఇప్పుడు మెల్లి మెల్లి మెల్లిగా ఆ స్టేట్కి ఆ స్టేట్కి because of other ఈ ట్యాక్స్లని లేకపోతే ఉంటాయి కదా, వాటి గురించే కదా మళ్ళీ కావాలి ఎవరికి వాళ్ళు ఎవరికి లేకపోతే Chennai is the best place అని అందరికీ తెలుసు.
అవును,
ఎందుకంటే అంత ఆప్షన్స్ ఉండేవి, ఆప్షన్స్ ఉండేవి అండ్ హండ్రెడ్ పర్సెంట్ అందరు అందరికి ఏంటంటారంటే maximum hundred percent you will get good technicians, good అందరూ ప్రొఫెషనల్లీ you you can.
అన్ని ఆప్షన్స్ బాగా ఇవాల్వ్డ్ సిస్టమ్ కదా అక్కడ.
చెన్నైలో ఉన్నప్పుడు అవును ఉండేది.
అవును
ఇక్కడికి వచ్చేసరికి ఏమైపోయిందంటే
ఇప్పటికీ కూడా ఆశ్చర్యమైన విషయం చెప్తా, ఇప్పటికీ కూడా షెహనాయి వాయించే వాళ్ళు మనకి ఇక్కడ దొరకరు. మిక్సింగ్ మెడ్రాస్ లోనే చేయాలి వెళ్ళి, అన్డౌటెడ్ గా కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఎకార్డియన్ వాయి ఎకార్డియన్ వాయించే వాళ్ళు ఇక్కడ లేరు, లేరు.
అవును, నిజమే నిజమే. కొన్ని ఇన్స్ట్రుమెంట్స్, అవును నిజమే, మన టబక్, అవును అవును, టక్కన దొరకరు. అవును,
Because I know the problems, all the music director.
you are into music కదా, ఎక్సలెంట్ సింగర్. మన అవును గుర్తుకొస్తుంది ఇప్పుడు మెల్లిగా ఘంటసాల గారి సాంగ్స్, పద్యాలు కూడా కదా, you are very good in పద్యాలు.
Yes yes పద్యాలు.
ఎస్ ఎస్ ఎస్, ఇప్పుడు అన్ని రీకలెక్టింగ్ వన్ బై వన్.
So shehnai వాయించే వాళ్ళు లేరు, ఎకార్డియన్ వాయించే వాళ్ళు లేరు. ఏదన్నా మన మిక్సింగ్కి ఆ గ్యాప్ పెట్టుకుని అక్కడ మెడ్రాస్ వెళ్ళి మిక్స్ చేయవలసి వస్తుంది.
అవును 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 అవును
అందుకే దేవిశ్రీ ప్రసాద్ వాళ్ళు ఇక్కడికి రమ్మంటే రారు.
అవును, అలాగే ఉంది. మొన్నటి వరకు కొన్ని డిపార్ట్మెంట్స్ అలాగే ఉండేవి కదా, మనకు చెన్నై నుంచి వచ్చేవాళ్ళు మాక్సిమం.
అంతే అంతే, కొంచెం డెవలప్ అయింది.
ఇప్పుడు లక్కీగా ఏంటంటే ఇప్పుడు ఈ కొంచెం డెవలప్ అయ్యారు, బాగా డెవలప్ అయ్యారు.
ఇప్పుడు కెమెరామ్యాన్ల వరకు వస్తే మన చోటకే నాయుడు గారు లాంటి వాళ్ళు ఇక్కడ స్ట్రాంగ్గా పాతుకుపోయి
అవునవును, మనకి కొరియా డాన్సర్స్ దగ్గర నుంచి ఫైటర్స్ దగ్గర నుంచి వీళ్ళందరూ అప్పుడు అంతా ఉండేది.
అన్నీ వచ్చాయి, అన్ని ఫ్యాకల్టీ.
అక్కడి నుంచి ఏదో ఏడు మంది వస్తే ఇక్కడ ముగ్గురు అలా ఉండేది.
అవును
ఇప్పుడు నాకు నాకు నేను మధ్యలో లేను కదా, నేను ఫిఫ్టీన్ ఇయర్స్ బెంగళూరులో ఎక్కువ I was there.
అవును,
ఇప్పుడు వచ్చేసరికి బాగా మారి ఇక్కడ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, గుడ్ అవుట్పుట్ బాగా చేస్తున్నారు, అన్ని equal to Bombay, Madras, Bombay కూడా మనం కంపీట్ చేసే రేంజ్కి ఇవాళ మనం స్ట్రాంగ్గా వచ్చేసే ఇవాళ అన్ని ప్రతిదీ ఆల్ డిపార్ట్మెంట్స్ are good.
అన్నీ బాగున్నాయి ఇప్పుడు Madras industry. అవును, చాలా. మీరు కూడా అదే మళ్ళీ హైదరాబాద్ వచ్చి మీరు సెటిల్ అయిపోయారని విన్నాను నేను.
అవును, అంటే హైదరాబాద్ సెటిల్ అవడం అంటే నాకు మెయిన్ ఏంటంటే షూటింగ్ ప్యాకప్ అయిన తర్వాత వెళ్ళిపోయి రూమ్ ఎక్కువ తెలుగు సినిమాలు ఇరవై రోజులు ఇక్కడ ఉంటున్నా, నాకెందుకో వెళ్ళేసరికి ఫ్యామిలీని విజిటింగ్ బాగా ఒకటి ఉండింది. ఏముంది ప్యాకప్ అయిన తర్వాత ఇంటికి వెళ్తే అదో సరదా, ఇంటికి వెళ్ళేసరికి మన పిల్లలు నా ఎన- మళ్ళీ రేపు morning, next Day morning మనం బూస్టింగ్లో ఉంటుంది.
అంతే, ఎనర్జీ ఎనర్జీ. Energy. ఎగ్జాక్ట్లీ.
ఇక్కడికి వచ్చేసరికి రూమ్కి వెళ్ళాలా, మళ్ళీ మామూలు ఎవరు ఉంటే ఫోన్లో ఆ వీడియో కాల్లో మాట్లాడుకోవాలా, వాళ్ళకి స్కూల్ టైర్డ్ పడుకుంటారు, మళ్ళీ పడుకుంటే పొద్దున్న వచ్చేసరికి ఎవరు హడావిడి వాళ్ళదే.
ఎగ్జాక్ట్లీ.
సో కుదరదు. మళ్ళీ లొకేషన్కి వెళ్ళేసరికి మనం ఎలాగో ఫోన్లు ఇవాళ పెద్దగా అలౌడ్ కాదు లొకేషన్స్లో, ఎందుకంటే because of other things.
అవును. అమ్మో! చాలా సీరియస్‌గా జరుగుతున్నాయి షూటింగ్‌లు.
అవును, జరుగుతున్నాయి.
ఊరికే <clears throat> అవును.
ఆ, ఎందుకంటే ఇంత బయటకు వచ్చేస్తున్నాయి కదా, అందుకని వాళ్ళు కొంచెం బాగా స్ట్రాంగ్ అయ్యారు.
అవును.
దానివల్ల ఏమవుతుంది, మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగే ఇలా కాదురా అని చెప్పి మెల్లిగా అనుకొని మాట్లాడుకొని ఇది కరెక్ట్ కాదు, ఎందుకంటే ఎక్కువ తెలుగు సినిమాలే చేస్తున్నాము, ప్లస్ నా కన్నడ కూడా మాక్సిమం నైంటీ పర్సెంట్ ఇక్కడ జరుగుతున్నాయి అంతే కదా.
అవునా? ఓకే.
ఎందుకంటే ఇప్పుడు సిటీ బాగా ట్రాఫిక్ అయిపోయింది ఒకటి బెంగళూరులో, రెండోది మనకి ఫిలిం సిటీ ఒక పెద్ద అడ్వాంటేజ్, మనకి బేస్ అడ్వాంటేజ్ అయిపోయింది. తమిళ అయినా ఇక్కడ చేస్తున్నారు, కన్నడ అయినా ఇక్కడ చేస్తారు, ఉమ్, ఇక్కడ జరుగుతుంటాయి, పెద్ద పెద్ద సినిమాలన్నీ ఇక్కడ జరుగుతూ ఉంటాయి ఎక్కువ.
చాలా. అవును. రజనీకాంత్ షూటింగ్‌లు ఇక్కడ జరిగినాయి. రజనీకాంత్. అవును.
మన ఈ మధ్య
ఇప్పుడు 'కల్కి' మరి ఆల్ ఇండియా లెవెల్‌లో బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ ఇక్కడ 'రామోజీ ఫిల్మ్ సిటీలో' బాహుబలి ఇక్కడే జరిగినాయి.
లెవెల్ మొత్తం మీకు మనకు బాహుబలి మొత్తం మొత్తం ఇక్కడే జరిగింది, ఒక ఫ్రేమ్ కూడా బయట పెట్టలేదు వాళ్ళు.
ఎక్కడ కూడా.
అలాగా ఏమంటున్నానంటే ఎక్కువ ఉండి ఇక్కడ ఉంటున్నాం, దానివల్ల ఈ మధ్య డిసిషన్ తీసుకొని ఇక్కడ కూడా బేస్ చేసుకుని పాపని ఇక్కడ స్కూల్లో వేసి నా మెల్లిగా ఇక్కడ షిఫ్ట్ అయిపోయి ఇక్కడ అంటే మోర్ I'm here.
Very nice.
ఇంకా తప్పదు కదా, ఇంకా తెలుగు సినిమా అయినా అవుట్డోర్ అంటే వెళ్ళాల్సిందేగా, అది ఎలాగ తప్పదు.
అది ఎలాగే తప్పదు. అది ఎలాగే తప్పదు.
అట్లీస్ట్ మన డబ్బింగ్లు గిబ్బింగ్లు బిఫోర్ రిలీజ్ జరిగే ఈవెంట్లకి ఈవెంట్లకి అన్నిటికీ అట్లీస్ట్ ఇక్కడ ఉంటే ఓ చిన్న మనకు అడ్వాంటేజ్ ఇంటర్వ్యూస్ కానీ advantage అని చెప్పి.
బట్ అట్‌లీస్ట్ ఇక్కడ ఉన్నప్పుడైనా ఇంటికెళ్ళిపోవచ్చు. Exactly. You can be in touch with everybody, i including your family.
so ఇక్కడ అక్కడ yes, main with family including all other things.
<chuckles> Main with family. And the all important families of cinema industry.
అవును, మళ్ళీ రావడం పోవడం ఇవి కూడా కొంచెం ప్రొడ్యూసర్స్ ప్రొడ్యూసర్స్ కూడా అనుకుంటాం కానీ ఆ ఫ్లోలో వెళ్ళిపోతుంటాయి.
అది. బర్డెనే. బర్డెన్.
కానీ ఓవరాల్ చూస్తే కొంచెం కొన్ని వేస్ట్ అనిపిస్తుంది లాస్ట్ మినిట్లో పంపించడం వల్ల. ఈ ఫ్లైట్ టికెట్స్ కూడా చాలా డిఫరెన్స్ కదా, ముందు కొనుక్కుంటే ఒక రేటు, లాస్ట్ లాస్ట్ మినిట్ కొనుక్కుంటే ఒక రేటు, మూడు వేలు నాలుగు వేలు ఉండేది బుక్ చేసి పదిహేను పదహారు ఇరవై వరకు వెళ్ళిపోతున్నాయి.
అవును. అంతేగా. అంతేగా. పది రోజుల ముందు బుక్ చేస్తే ఒక రేటు. ఆన్ the spot పదిహేను. అవును.
సో అలాంటివన్నీ చూశాను అంటే ప్రాక్టికల్గా. మనం దెబ్బతిన్న ప్రొడ్యూసరు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు మనం చూడడం ఏమీ లేదు కాబట్టి అందుకనే సరే వద్దులే ఇక్కడ ఉంటే బెటర్, మనకి అడ్వాంటేజ్ వాళ్ళకి advantage అని.
అన్నీ మీరు చూడనివే ఉన్నాయి. మీరు ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు. <chuckles> Very nice. Very nice Ayyappa గారు.
ఎప్పుడంతే మన ఆలోచన ఎప్పుడు అంతేగా, మనం బాగుండాలి అందరూ బాగుండాలి,
అవును. డౌన్ టు ఎర్త్ మీరందరూ కూడా.
మనం బాగుండాలి అందరూ బాగుండాలి, అందరితో పాటు మనం కదా, మనం మాత్రం బాగుంటే వేస్ట్, అందరూ బాగుంటే మనం బాగుంటే దానికి ఆ కిక్ ఆ కిక్కే వేరు.
అదే. అదే. అవును. ఎగ్జాక్ట్‌లీ. అది. కానీ ఎవడు కనిపెట్టాడో గాని అది అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎవడో కనిపెట్టాడు. చాలా మంచి కాయినేజ్ అది.
అవును అవును, yes, అందరూ అందరూ బాగుంటే అందులో మనం ఉండాలి, కరెక్ట్, అంతే కాన్సెప్ట్, అదే కాన్సెప్ట్.
Really thank to thanks to that person who has really invented that. అందులో అదే అదే.
అది వచ్చేస్తే అందరికీ వచ్చేస్తే చాలా ఈజీగా ఉంటుంది అన్ని విధాల అన్ని చోట్ల.
అదే వసుధైక కుటుంబం.
నేను ఒక సినిమానే అనట్లేదు, అన్ని చోట్ల
అవును. Yes. In all spheres of the society. Exactly.
అన్ని చోట్ల. ఎందుకంటే బీయింగ్ అంటూ ఏమంటారు దాన్ని, జనంలో ఉండి ఓ- జ- జనంలో తిరుగుతూ ఉంటాం కాబట్టి ఎక్కువ వాళ్ళు వ్యూస్ కూడా తెలుస్తూ ఉంటాయి. ఉన్న వాళ్ళు కూడా కొన్ని అవన్నీ కొంచెం తెలుసుకొని
ఎస్
అన్ని నేను అదే చెప్తున్నాను మళ్ళీ, ఎందుకు లేని పొలిటికల్గా కూడా కొంచెం వెళ్తున్న దాన్ని బ్రేక్ చేయాలి చేయవలసిన సమయం వచ్చింది.
This is what my special touch ప్రోగ్రాంలో మన అయ్యప్ప శర్మ గారు మనతో పాటు షేర్ చేసుకున్న చాలా అమూల్యమైన, చాలా అందమైన, చాలా అనుభూతిప్రాయమైన ఆలోచనలు, జ్ఞాపకాలు ఇవన్నీ కూడా మనతో షేర్ చేసుకున్నందుకు మీ అందరి తరఫున నేను అయ్యప్ప శర్మ గారికి thanks చెప్తున్నాను. Thank you very much sir.
Thank you, thank you, thank you, thank you very much.
Thank you, thank you very much.